మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం. ఈ రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు. నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి. ఆయన ఒకే దగ్గర ఉండరు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి, ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి. కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది, ఒక్కొక్క నెల నెలా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలం ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు. ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ నెల రోజుల పాటు ఉంటారు. అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు. ఇక్కడ మీనంలో ఉంటారు. ఇప్పుడు కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ తద్వారా మేషరాశి ఇప్పుడు కుంభంలో మీనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మన ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వస్తాం. ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది. అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశిగతౌ రవి. చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక సూర్య భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మీనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం. శరీరానికి రోగం, దేహార్తి అంటే శరీరానికి రోగము, చిత్త సంతాప, మన మనసు విచారము, కాలాతిక్రమణ భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం. అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి. ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం, కాలానికి తర్వాత చేయటం, అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా, రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది. బంధుమిత్ర సుహృద్వేష, మిత్రులు, పరివారం, బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది, శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది. అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో, ఎందుకంటే సూర్య భగవానుడు అందరికీ రాజు, అందరికీ మీకు తెలుసా విషయం. అలాగే సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అదే రొంప, దగ్గు ఇలాంటి చిన్న చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొడచూపేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. చేత సూర్య భగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి, ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా చెప్పనివ్వండి, ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాక్షరాలు ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు. ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి, ఒక బ్రాహ్మణుడికి ఓ యాభైయో వందో దక్షిణ ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే అది కూడా ఆదివారం చెయ్యండి. అంటే తలుచుకోవడం, పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా, ఒక్క ఆదివారం సూర్య భగవానుడికి, ఆదిత్యుడు అంటే సూర్యుడే, ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అదే ఆ దానం కనుక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి. ఇట్లా జన్మరాశిలో సూర్యుడు ఉన్న వాళ్ళు పంతులు గారు చెప్తారులేండి అవన్నీ, ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు గారికి దానం ఇచ్చుకోండి, యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు. తీసుకుని ఆ ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి, ఆ దానికి పరిష్కారం సరే. ఇప్పుడు మనం చెప్పుకుపోయేది వృషభ రాశి వారికి రవి సంక్రమణం, రవి కుంభం నుంచి మీనంలోనికి మారటం ద్వారా వీరికి కలిగేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శాస్త్రీయంగా కాకుండా శాస్త్రీయంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ఇక్కడ వృషభ రాశి వారికి పదకొండవ స్థానం మీన మీనం అవుతుంది. రవి అక్కడ ఉన్నారు కాబట్టి, మారుతున్నారు కాబట్టి ఇప్పుడు మనకి పదకొండవ స్థాన ఫలితాలను మాత్రమే ఇస్తారు. ఈ పదకొండవ స్థానంలో ఇంచుమించుగా ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అట్లాగే సూర్య భగవానుడు కూడా ఇక్కడ మనకి ఈ వృషభ రాశి వారికి చక్కటి శుభ ఫలితాలు ఇస్తారు. అయితే ఆ శుభ ఫలితాలు అంటంలో ఏంటి అని తెలియాలి కదా మనకి. ఆ విధంగా చెప్పుకున్నట్టయితే శాస్త్రం చెప్పినటువంటి విషయం ఏంటంటే, అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భక్తిశ్చ లాభే చైకాదశే రవౌ. ఏకాదశ స్థానంలో కనుక రవి ఉన్నట్టయితే వచ్చే ఫలితాలు ఏంటనేది ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి. అది దాని యొక్క తెలుగు అర్థం చెప్పుకుందాం. అని శాస్త్రం చెప్పిన దానికి అవశ్య సంస్కృతంలో ఉంది కాబట్టి దానికి తెలుగు అర్థం చెప్పుకుందాం. ధన లాభం ఏమండి, శుభకార్యాలు మొదలైనవి జరగటం, మొదలు పదార్థాలు తినటం, శరీర సౌఖ్యము మొదలైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఈ మిథున రాశి వృషభ రాశి వారికి సూర్య భగవానుడు ఇస్తున్నాడు. మూడవ స్థానం ఇక్కడి నుంచి పదకొండవ స్థానంలో ఉన్నారు కాబట్టి యథార్థానికి సూర్య భగవానుడు పన్నెండు రాసులలోనూ సంచారం చేసేటప్పుడు కేవలము మూడు రాసులలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తారు. ఏంటంటే మూడు, ఆరు, పదకొండు స్థానాలు, నాలుగు స్థానాలు ఇస్తారు. పదవ స్థానంలో కూడా శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఇక్కడ వీరికి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తున్నారు మన వృషభ రాశి వారికి. వీరికి ఏ విధమైన ఇబ్బంది లేదు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అయినా సరే నిత్యము మనం చెప్పుకుంటున్నాం కదా నవగ్రహ శ్లోకం, ఒక్క శ్లోకాలు చదువుకోవటం ద్వారా నవగ్రహాలని కూడా చాలా వాటిని మనకి ప్రసన్నం చేసుకోవడానికి వీలు ఏర్పడుతూ ఉంటుంది. అందుచేత నవగ్రహాలని పూజలో ఒక రెండు నిమిషాలు కేటాయించండి, అంతా శుభం జరుగుతుంది. శుభం.